ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మంగళవారం రోజు ఈ చిన్న పని చేయండి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది, అనేక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ ఉపాయం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. ఈ చిన్న ఉపాయం మంగళవారం చేయటం వల్ల నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు వీటి నుండి మిమ్మల్ని బయటపడవేస్తుంది. అలాగే మీ దురదృష్టం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. శత్రువుల నుండి రక్షణగా మీకు పనిచేస్తుంది. నెగటివ్ ఎనర్జీ నుండి కూడా బయటపడగలుగుతారు. మీ ఇంట్లో ఎటువంటి దుష్టశక్తుల్ని ప్రవేశించకుండా అడ్డుకుంటుంది. మంగళవారం ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, చాలామందికి కుజదోషం వల్ల, జాతకంలో కుజుడు బలహీనంగా ఉండడం వల్ల కొంతమందికి వివాహం కాదు. అలాగే ఆర్థికంగా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఈ ఉపాయం చేయడం వల్ల కుజగ్రహం బలపడుతుంది. వారికి వివాహం కాని వారికి వివాహం అవడానికి అవకాశాలు మెరుగుపడతాయి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. అంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఐదో రోజు చేయవచ్చా? చేయవద్దు. ఖచ్చితంగా మీరు ఐదు రోజులు పూర్తయిన తర్వాత చేయండి. అవకాశం ఉంటే నెక్స్ట్ మంగళవారం ట్రై చేయండి. ఇది మీరు విధిగా చేయటం వల్ల, పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేయటం వల్ల ఫలితాన్ని మీరు త్వరగా చూడగలుగుతారు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఎర్రటి క్లాత్, కొత్త క్లాత్ తీసుకోండి, ఒక్క కాల్చిన ఒక్క కానీ పచ్చి ఒక్క కానీ పర్వాలేదు, ఎర్రటి దారం, ఇలాంటి దారమైనా ఇలాంటి దారం పర్వాలేదు. అలాగే మన వంటగదిలో ఉండే ఆవాలు. ఇవి ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా వీడియోల్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటే మీరు మంగళవారం నాడు వీలైతే ఆంజనేయ స్వామికి, ఆంజనేయ స్వామి గుడిలో లేదా మీ ఇంటి దగ్గర తులసి దళాన్ని సమర్పించండి. తులసి మాలనైనా సమర్పించండి, లేదా ఇంటి దగ్గరైనా సరే ఆంజనేయ స్వామి పటం ఉంటే తులసి దళాన్ని సమర్పించండి. ఖచ్చితంగా మీకు జాతకంలో కుజగ్రహ దోషాలు ఉంటే తొలుగుతాయి. అలాగే మీ జాతకంలో కుజగ్రహం బలపడుతుంది. అలాగే మీరు మంగళవారం రోజున మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి ఒంటి మీద ఉన్న సింధూరాన్ని తీసుకొచ్చుకోండి. తెచ్చుకొని మీరు మీ ఇంటి గుమ్మం పైన లేదా మీ తలుపు పైన స్వస్తిక్ వేయండి. మెయిన్ దర్వాజా ఉంటుంది కదా, దాని మీద. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే చిన్న పిల్లలతో సహా ఆ రోజు తెచ్చుకున్న సింధూరాన్ని బొట్టుగా అందరికీ పెట్టండి. దానివల్ల కనుదిష్టి, నరదిష్టి, అలాగే శత్రువులు ఎవరైతే ఉంటారో వారి నుంచి వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. ఇది మీరు ప్రతి మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ చేయండి. అంటే పదిహేను రోజులకు ఒకసారి చేస్తూ ఉండండి. మీ ఇంట్లో ఇలా చేయటం వల్ల దుష్టశక్తులు కూడా ప్రవేశించవు, దిష్టి దోషాల నుండి బయటపడతారు, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. మీరు సింధూరానికి ఆ శక్తి ఉంది, ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే ఈ ఉపాయానికి మీరు గుర్తుంచుకోండి, ఇది మీ ఇంట్లో దేవుడు మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది క్లాతు, దారం ముందు చెప్పుకున్నాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే స్నానం చేసిన తర్వాత మీరు ఒక గుప్పెడు ఆవాలు తీసుకోండి, క్లాత్ తీసుకోండి. నేను చూపిస్తాను ఎలా చేయాలో. కొత్త క్లాత్ తీసుకోండి, పాత మాత్రం తీసుకోవద్దు. ఒక గుప్పెడు ఆవాలు తీసుకోండి, దీనిలో వేయండి, ఇలా క్లాత్లో వేయండి. వేసిన తర్వాత మీరు ఇలా ఒక్క తీసుకొని ఈ ఒక్కకి దారాన్ని, ఈ పెద్ద దారమైనా పర్వాలేదు, చిన్న దారమైనా పర్వాలేదు, ఈ దారాన్ని కట్టండి. నేను చూపిస్తాను ఎలా చేయాలో. చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఎలా కట్టడం అవుతుందండి, అవదు కదండి అని అంటే అంటూ ఉంటారు. దీన్ని మీరు చక్కగా ఒక మొదలు పెట్టి ఇలా చేతితో పట్టుకోండి. ఇదిగోండి, ఇలా చూడండి. ఇలా మీరు దారాన్ని పూర్తిగా మీరు ఇలా కట్టండి. చూస్తున్నారు కదా, మీరు పచ్చి వక్కనైనా కట్టవచ్చు, కాల్చిన వక్కకైనా కట్టవచ్చు. చాలా శక్తివంతమైన ఉపాయం ఇది. అద్భుతంగా మీకు పనిచేస్తుంది, ఫలితాన్ని ఇస్తుంది. చూడండి, మొత్తం కవర్ అయింది కదా. దీన్ని కవర్ అయిన తర్వాత దీన్ని ముడివేయండి. నేను ముందు ఇదిగోండి, చూసారా, పూర్తిగా కవర్ అయింది. ఇలా దీనికి ముడివేయండి.
ఇలా ఇప్పుడు దీని మీద పెట్టండి. ఒక్క మీరు కాల్చిన ఒక్కైనా పర్వాలేదు, అలాగే పచ్చి ఒక్కైనా పర్వాలేదు. తర్వాత మీరు రెండు నిమిషాల సేపు మీరు బలంగా గుర్తుంచుకోండి, ఆంజనేయ స్వామిని రెండు నిమిషాల సేపు మనసు తలుచుకోండి. అంటే మీకు అనుమానం ఉంటుంది, ఆంజనేయ స్వామి దండకం చదువుకోవచ్చా, అష్టోత్తరం చదువుకోవచ్చా, లేకపోతే ఏకనామం చదువుకోవచ్చా, ఓం ఆంజనేయాయ నమః అనుకోవచ్చా, ఇలా అని మీకు అనుమానం ఉంటుంది. మీరు ఆంజనేయ స్వామిని మనసులో రెండు నిమిషాల సేపు బలంగా తలుచుకోండి. లేదా అష్టోత్తరాన్నిగా చదవచ్చు, శతనామాలు చదవచ్చు, ఓం ఆంజనేయాయ నమః అని మనసులో కూడా అనుకోవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని ఉదయం నుండి అంటే తెల్లవారుజాము నుండి సాయంత్రం మీరు పడుకునే లోపు ఎప్పుడు వరకైనా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. మీరు ఇలా రెడీ అయిపోయిన తర్వాత, అంటే మీరు మంత్రం చదువుకున్నారు, దారం చుట్టారు, పైన పెట్టారు, ఆవాల పైన పెట్టారు. తర్వాత మీరు ఒక దీపం వెలిగించండి. కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించండి. వెలిగించి ఇది మూటగా కట్టి మీరు ఆవాలు ఏదైతే మనం పెట్టాం కదా, ఈ ఆవాల్ని మూటగా కట్టాలి. కట్టి స్వామివారి మంత్రాన్ని మనం జపం చేసుకున్న తర్వాత రెండు నిమిషాలు, ఎక్కువ కూడా అవసరం లేదు, రెండు నిమిషాలు తర్వాత మీరు మూట కట్టిన దీన్ని దీపానికి చూపించాలి. తర్వాత సాంబ్రాణి వెలిగించి, సాంబ్రాణి ధూప్ స్టిక్స్ అని వెలిగించి ధూపం చూపించండి. తర్వాత మీరు మనసులో మీరు గుర్తుంచుకోండి, మనసులో ఏదైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం అవన్నీ సమస్యలన్నీ తీరాలి, మీకు దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని మనసులో అనుకోండి. తర్వాత మీరు ఈ మూటని తీసుకువెళ్ళి, నేను చూపిస్తాను మీకు, నేను ఈ మూటని తీసుకువెళ్ళి మీరు చక్కగా మీరు ఎక్కడైతే డబ్బు దాస్తారో మీ బీరువాలో అక్కడ పక్కన పెట్టుకోండి. మీకు పూజ అయిపోయిన తర్వాత ధూపం చూపించిన తర్వాత తీసుకెళ్ళి పెట్టుకోండి. మీరు డబ్బులు పెట్టే బీరువాలో పెట్టుకోవచ్చు, అలమరలో పెట్టుకోవచ్చు. అంటే కొంతమంది అలమరలు కూడా లాకర్లా చేసుకుంటారు కదా, అక్కడైనా పెట్టవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు, ఆరు నెలలకి ఒక్కసారి. ఆరు నెలల తర్వాత ఈ పాత మూటని తీసుకువెళ్ళి మీరు ఏదైనా పారే నీళ్ళల్లో కానీ ఏదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి దాంట్లో పెట్టి వచ్చేయండి. మళ్ళీ కొత్త దాన్ని సేమ్ ఇలాగే తయారు చేసుకోండి. మీరు మంగళవారం చేసి లాకర్లో కానీ బీరువాలో కానీ అలమరలో పెట్టుకుని మళ్ళీ మీరు సేమ్ ఆరు నెలల వరకు కూడా యాజ్ టీజ్గా ఉంచవచ్చు. మీరు ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఎదుర్కొ మీరు ఏదైతే సమస్యలు అంటున్నారో ఆ సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి, సుఖ సంతోషాలు పెరుగుతాయి, దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కుటుంబ పరంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలకి సమాధానం దొరుకుతుంది. జాతకంలో కుజగ్రహ ప్రభావం చేత ఆర్థికమైన ఇబ్బందులు కలుగుతూ ఉన్నా, వివాహం లేటుగా అవుతూ ఉన్నా, మీకు ఏదైనా ఆటంకాల ద్వారా ఇబ్బందులు కలుగుతూ ఉన్నా అవి తొలగిపోతాయి. మీరు తేలికైన పదార్థం, తక్కువ ఖర్చుతో అయ్యే పదార్థం మనస్ఫూర్తిగా చేసి చూడండి. అంతకుముందు చేస్తున్నామండి, వేరే ఉపాయాలు చేసాము, వాటితో పాటు వీటిని కూడా చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఈ ఉపాయం చేస్తూ మిగతా ఏమైనా చేయవచ్చు. కానీ ఒకటి నియమం ఏంటంటే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, మిగతా సమయంలో నిర్భయంగా చేయండి. ఒక మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.